ఈ నెల 30వ తేదీన శ్రీరామనవమి పురస్కరించుకుని భద్రాచలంలో జరుగు సీతారాముల కళ్యాణం ఈసారి అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందని మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ అన్నారు. భద్రాచలం ఆర్డీఓ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ అనుదీప్ ఆధ్వర్యంలో అన్ని శాఖల జిల్లా అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. సమావేశంలో పువ్వాడ అజయ్ కుమార్ మాట్లాడుతూ 30న జరగనున్న సీతారాముల కళ్యాణం, 31న పురస్కార సామ్రాజ్య మహాపట్టాభిషేకం నేపథ్యంలో వచ్చే భక్తులకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా తగిన ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. ఇప్పటి వరకు చేపట్టిన చర్యలపై జిల్లా కలెక్టర్ అనుదీప్ ను ఆయా వివరాలు అడిగి తెలుసుకున్నారు. కళ్యాణ మహోత్సవమునకు ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారులు, ఇతర ప్రముఖులు వచ్చే అవకాశం ఉన్నందున అన్ని చర్యలు చేపట్టమని జిల్లా కలెక్టర్ అనుదీప్ కు వివరించారు. కళ్యాణం తిలకించేందుకు సుదూర ప్రాంతాల నుండి తరలివచ్చే అశేష భక్తులకు సకల సౌకర్యాలు కల్పించాలని మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ పేర్కొన్నారు. ఈసారి 1,00,000 మందికి పైగా భక్తులు తరలివచ్చే అవకాశం ఉన్నందున స్వామివారి ప్రసాదాల లడ్డూలను అధిక సంఖ్యలో పెంచి కౌంటర్లు ఏర్పాటు చేసి భక్తులకు అందుబాటులో ఉంచాలన్నారు. సమావేశం అనంతరం జిల్లా కలెక్టర్ మిథిలా స్టేడియం ప్రాంగణాన్ని పరిశీలించారు.
నలుగురు ఫర్ the అంతే తప్ప పవిత్రమైన అంటే ట్రెడిషనల్ డ్రెస్ వేసుకున్నాం అనుకో, వచ్చి కుదరదు, మళ్ళీ వాడిని లేపలేము, కష్టం.
సార్, అప్పటి వరకు బాగుంటుంది. లాస్ట్ మినిట్ లో వచ్చి they will join అండి.
అందుకే ఇక్కడ నో ఎంట్రీ అది ఉంటది కదా.
అర్చకులు మినహా ఇతరులు ఎవరు ప్రవేశం నిషేధం అంటారు.
లేకపోతే అమ్మ, మనము పల్లకి అక్కడ హ్యాండ్ ఓవర్ టేక్ ఓవర్ చేయడానికి ఇక్కడ నుంచే అందించి ఎవరు వెళ్ళకుండా అక్కడ చేయలేము. మీ పల్లకి కానీ అది కానీ.
చేయలేము సార్, అట్లా తీసుకెళ్ళాము సార్.
కుమార్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ నమస్కారం. మనము ఈ నెల 30వ తారీఖున శ్రీరామనవమి కళ్యాణోత్సవము తదుపరి పట్టాభిషేకాన్ని పురస్కరించుకొని గౌరవ మంత్రివర్యుల అధ్యక్షతన నేడు ఈ సమీక్షా సమావేశం ఏర్పాటు చేసుకున్నాము. దీనికి మనము గత నెల నుంచి కూడాను వివిధ ఏర్పాట్లు అవన్నీ కూడా చేస్తా ఉన్నాం సార్. దాని యొక్క ప్రోగ్రెస్ ఇప్పుడు మీకు వివరించడం జరుగుతుంది sir.
We'll ensure that the entire program goes smooth and all pilgrims will enjoy this Kalyanam, sir. Thank you very much, sir.
ఎంతమంది ఎస్పీ గారు వెహికల్స్ ఎన్ని వస్తాయి అనుకుంటున్నారు? లాస్ట్ టైం కళ్యాణానికి వెహికల్ మూవ్మెంట్ ఎంత అండి?
Sir, last time మనకు వెహికల్స్ అరౌండ్ బస్సెస్ 200 వచ్చినాయి సార్. అండ్ ఫోర్ వీలర్స్ దాదాపు 200 అండ్ టూ వీలర్స్ ఎక్కువ వచ్చినాయి sir, but we could handle. And VVIPs 20 వచ్చారు sir, each having 4 to 5 vehicles, up to 100 VVIP vehicles వచ్చినాయి సార్.
సో ఇప్పుడు ఈ వెహికల్స్ అన్నిటికీ పార్కింగ్ మనం agriculture market
Yes sir, we have 8 spots we have identified, sir.
Okay,
5 plus 3.
Buses మాత్రమే market yard, మిగతా అన్నిటికీ 8 Places.
Only. Yes sir, yes sir, yes sir. VVIP.